రాజకీయ నాయకులతో కలిపి పోలీసులు పోలీస్ స్టేషన్లోనే విందులంట, పార్టీలంట. పోలీస్ స్టేషన్లోనే పార్టీలు జరుపుకుంటూ ఉన్నారట. ఇది ఆ పత్రిక ఈ పత్రిక రాసింది కాదు, తెలుగుదేశం పార్టీకి అధికార పత్రికగా ఉండే ఈనాడు పత్రికలో ఈరోజు వచ్చినటువంటి వార్త ఇది. ఈనాడు నరసరావుపేట. మొన్నటి వరకు అతను ఆర్ఎంపీ, ప్రభుత్వం మారగానే దశ మారింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉంటూ చక్రం తిప్పుతున్నాడు. ఎంతలా అంటే ఏకంగా పోలీసుల్నే బదిలీ చేయించేంత. సోమవారం నరసరావుపేట పరిధిలోని ఒక పోలీస్ స్టేషన్లో సెమీ క్రిస్మస్ వేడుక నిర్వహించారట. మధ్యాహ్నం సిబ్బంది అందరికీ బిర్యానీతో విందు ఏర్పాటు చేశారట. ఇందుకు సదరు రాజకీయ చోటా నేతకు ఆ సిఐ నుండి ప్రత్యేక ఆహ్వానం అందిందట. క్యాబిన్లో సిఐ పక్కనే కుర్చీ వేశారట. నేతకు కుర్చీ వేశారు. అంతేకాకుండా కొసరి కొసరి చికెన్ ముక్కలు వడ్డించారట. ఇది ఇది హైలైట్. కొసరి కొసరి చికెన్ ముక్కలు వడ్డించారట. కొసరి కొసరి అంటే తెలుసా మీకు ఎవరికైనా? ఏ four twenty sir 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 పక్కన కూర్చున్నారు, లెగ్ పీస్ ఒకటి. సార్ సార్ లెగ్ పీస్ వేసుకోండి సార్. ఏ వద్దు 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 ఏ వేసుకోండి సార్, స్టేషన్ మనది, మీరు మీ మొహమాటం. లెగ్ ఏ చెస్ట్ పీస్ ఉందా? బాగుంది కదా, సార్కే సార్కే. ఏ వద్దు వద్దు అబ్బా సార్ సార్ ఏ వేసుకోండి సార్. కొసరి కొసరి అంటే అది ఒక లెగ్ పీసు, ఒక చెస్ట్ పీసు, ఇంకేమన్నా పక్కన ఫ్రై పీసులు ఉంటే ఇంకో రెండు ఫ్రై పీసులు వేసి తినండి అని చెప్పి మధ్యలో రైతా వేసి ఇంకేమైనా గట్టి పెరుగుంటే పోలీసు వాళ్ళకి కాబట్టి ఇంకా మంచిగా ఇస్తారు, కాసింత గట్టి పెరుగు వేసి కొసరి కొసరి వడ్డించడం. అంటే మీరు మళ్ళీ ఏమైనా కనుక చేత తినిపించారు అనుకుంటారేమో అని కొసరి కొసరి వడ్డించడం అంటే ఏంటి అని చెప్పి చెబుతూ కొసరి కొసరి చికెన్ ముక్కలు వడ్డించారట. విధుల్లో అది మధ్యాహ్నం వేళ పోలీస్ స్టేషన్లో విందు ఇవ్వడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయట. నరసరావుపేట పరిధిలోని అన్ని స్టేషన్ల పోలీస్ అధికారులు ఇతనికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారట. పోలీస్ సిబ్బంది బదిలీల్లో ఇతని జోక్యం ఉండడంతో ముక్కున వేలేసుకుంటూ ఉన్నారట. ఇంతకు ఆ నేత ఎవరో తెలియదు కానీ మొత్తం మీద ఈ పత్రిక వాళ్ళకు అంటే సొంత పత్రికకు ఆయనకు ఆ లోకల్గా ఏం డిఫరెన్స్ వచ్చిందో తెలియదు కానీ చికెన్ ముక్కలు కొసరి కొసరి వడ్డించే దగ్గర నుంచి భలే కొసరి కొసరి రాసుకుంటూ వచ్చారు. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పంచులేస్తున్నారు. ఇది మంచి చికెన్ బిర్యానీ ప్రభుత్వం అట. ఇది మంచి చికెన్ బిర్యానీ ప్రభుత్వం. ఆయన వైసీపీకి సంబంధించిన ఆయన కారుమూరి వెంకటరెడ్డి కూడా ట్విట్టర్లో పెట్టారు, ఇది మంచి చికెన్ బిర్యానీ ప్రభుత్వం, దీంతో పాటు ఒక నైంటీ ఒక షాట్ విస్కీ, ఒక సుమోటా విస్కీనా సుమో విస్కీనా, ఒక సుమో విస్కీ కూడా వేసి మంచిగా వడ్డించేటట్టే సరిపోయేది స్టేషన్లోని విందు పార్టీలు. కానీ ఇంకేమైనా సరిపోతాయా మాస్టరు? చికెన్ బిర్యానీ ప్లస్ మందు ఇంకే సరిపోతుంది. ఇంకేమైనా డిమాండ్ చేస్తారు మీరు ఏమైనా కావాలని? సరేలేండి, ఏదో మంచిగా పాపం వాళ్ళు చికెన్ ముక్కలు లెగ్ పీసులు తింటే దాని మీద దిష్టి పెడతారంటయ్యా మీరు.